Kalyan Babu, Kalyan Babu, Kalyan Babu, Jai Janasena, Kalyan Babu, Kalyan Babu. Happy birthday power star. Kalyan Babu, Kalyan Babu, Hello thathayya, మరి మనమైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ సెలబ్రేషన్ చాలా గట్టిగా చేశారు. మరి ఒకసారి వాళ్ళ అభిమానం అయితే ఒకసారి కనుక్కుందాం మనం. మరి మీ పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఏంటి ఒకసారి? ఎందుకు చాలా గ్రాండ్గా చేశారు.
ఈరోజు second September twenty twenty five. Pawan Kalyan గారు ఎందుకు అంత ఇష్టం అంటే, ఆ మనిషి డబ్బు మీద ఆశ లేదు మనిషికి, ఫస్ట్ పదవి మీద ఆశ లేదు. ఆ మనిషి శా పది మందికి సాయం చేయాలా, ఒక అందరూ మనోళ్ళే, ఆంధ్రప్రదేశ్ని ముందుకి అభివృద్ధిలోకి పెట్టాలని ఆ మనిషి కోరిక అంతే. దానివల్లనే పిఠాపురంలో, మన కాకినాడ పక్కన పిఠాపురంలో మరి గెలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ప్రాణం. ఇప్పుడు ఏ హీరో కన్నా ప్రాణం అంటారో అదే అంటారు, కానీ మేము ప్రాణాలు ఇచ్చేత గొంతు కోసుకుంటాం. పవర్ స్టార్ అంటే అంత అభిమాని, అంత అభిమానం అది Pawan Kalyan. September twenty fifth O G release. ఆ సినిమాకి అసలు ఇంకా ఆంధ్ర తెలంగాణలో అయితే థియేటర్లు బద్దలాసిపోతాయి, అంతలా రచ్చ చేస్తాం ఆ రోజు మొత్తం. ఇప్పుడు ఓజీ సంభవమే. ఇంకా దాంట్లో ప్రభాస్ ఎంట్రీ కానీ కన్ఫర్మ్ అయిందంటే ఇంకా శవాలు మీరు ఇంకా అంబులెన్సులతో శవాలు వేసిపోవడమే మాది. ఇంకా అది ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడే తీసుకుందామని జరు అనుకుంటున్నాం మేము.
ఓ సినిమా ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా అనుకుంటున్నారు?
మరి సుజిత్ ఫ్యాన్ బాయ్, సుజిత్ అంటే మరి గబ్బర్ సింగ్ సినిమాకి మరి సుజిత్ డైరెక్టర్, ఆడు ఎంత ఎగిరాడో మీరు చూసే ఉంటారు. అది ఒక ఫ్యాన్ బాయ్ తీస్తే, ఒక భక్తుడు దేవుడి గురించి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఓజీ. ఓజీ సినిమా బాగోకపోతే గుండె గించుకుంటాను, మాటలు రికార్డు చేసుకోండి, అది గుండె గించుకుంటాను, అది ఓజీ సినిమా.
మరి ఇక్కడైతే మరి ఫ్యాన్స్ అయితే చాలా మంచిగా అయితే అభిమానం అయితే చూపెడుతున్నారు. మరి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం ఒకసారి. మరి ఇక్కడైతే భీమవరం నుంచి అయితే అన్ని అయితే ఒక అన్ని అయితే మాట్లాడుతున్నారు. ఒకసారి సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేశారు. ఒకసారి అన్ని కూడా కనుక్కుందాం.
నా ఎందుకన్నా అసలు పవన్ కళ్యాణ్ మీద ఎంత అభిమానం మీ అందరికైనా?
మాకు ఇప్పటి నుంచి కాదు, మెగా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. ఇది ఒక్కడే కాదు, చాలామంది అంటే మెగా ఫ్యామిలీ అని కోసుకుంటారు కొంతమంది.
ఓజీ సినిమా స్పెషల్ ఏమనుకుంటున్నారు?
ఓజీ స్పెషల్ అంటే ఈ సినిమా స్పెషల్ ఎలా ఉంటుంది అంటే ఖుషీ టైంలో ఎంత స్పెషల్ ఉందో ఈ సినిమాకి అంత స్పెషల్ ఉంది. కాకపోతే ఈ ఓజీకి ఉన్న క్రేజ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు ఉంటుందా అని ఆలోచించి ఈ సినిమా ఉంది. కానీ ఈ సినిమా ఆగి ఎప్పుడు ఆగిపోతుందా అనుకుంటున్నారు, కానీ ఈ సినిమా ఆగిపోదు. కాకపోతే ఇది రిలీజ్ అయిందా మొత్తం థియేటర్లో తగలబడిపోతాయి, అంత అలా ఉంటుంది ఈ సినిమా.